అక్కడ సైడ్
నీళ్ళు తక్కువైనాయి కదా, చెత్త ఆడుకున్నది, చెత్త ఆడుకున్నది అనుకో, నీళ్ళు తక్కువైనాయి ఉన్నవాడికంటే.
హలో అండి, టైటిల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది కదా. సో మేమైతే ఇవాళ డిండికి వచ్చేసామండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Dindi Dam అనేది ఇప్పుడు Tourist place లాగా అయిపోయిందండి. వచ్చిపోయే వాళ్ళందరికీ అక్కడ నిల్చొని అక్కడ కొద్దిగా టైం పాస్ చేసి స్పెండ్ చేసి ఇంకా స్నాక్స్ ఏమన్నా అక్కడ ఉంటే తినడము, ఇలాంటి ఫిష్ ఇలాంటివి బాగా అయిపోయినాయి. Tourist place లాగా అయిపోయిందనమాట.
ఆల్ ఫిష్ మార్కెట్ ఫ్రెష్ అప్పటికప్పుడు తీసేసి చేసి ఇచ్చేస్తారు, కట్ చేసి ఫ్రై చేయడం లాంటివన్నీ. Dindi Dam వచ్చేసా. ఇగో మెట్లు ఉన్నాయి చూడు, అక్కడికి వెళ్తున్నారు. మరి వెళ్ళాక వాళ్ళందరూ ఎట్లా ఎక్కిరు మరి?
చూడ్డానికి ఎంత బాగుందో waterfalls అయితే. లాస్ట్ 1 మంత్ ముందు అయితే ఇంకా ఎక్కువ హెవీ ఉండే, ఇప్పుడు కొద్దిగా తగ్గింది. స్నో ఎక్కువ వస్తుంది అనమాట. ఇంకా ఇప్పుడు కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి అక్కడ దాకా waterfalls అయితే మంచిగా అనిపిస్తుంది. నా అవతారం ఏంది ఇట్లా ఉంది అని చెప్పి భయపడకండి, ఎందుకంటే నేను పొలంకి వెళ్ళాను కదా, ముందు వీడియోలో పొలంకి వెళ్ళినా కదా, తమ్ముడు వాళ్ళ పొలము టోల్గేట్ దగ్గర ఉంటుంది. పొలంకి వెళ్ళి పొలం నుంచి ఇట్లా డిండికి వచ్చేసినాము అనమాట, డైరెక్ట్గా వచ్చేసినాము. అందుకోసమని ఈ విధంగా అయిపోయింది.
ఆ?
ఇది క్యాచ్ చేస్తున్నట్టు
ఆ, పోతుంటే
ఫోన్ వాడేసుకోరు.
<laughs> నా ఫోన్ పడితే నా ఫోన్తో పాటు నేను కూడా అందులోనే దొంకుతా ఇప్పుడు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మేము పైనకి ఎక్కబోతున్నాము. అదే అనమాట, ఇక్కడ నుంచి అక్కడ దాకా ఎక్కాలి మెట్ల పై నుంచి. ఇంకా ఇక్కడ పాప్కార్న్, 2 పాప్కార్న్లు అయితే తీసుకొని నిదానంగా పైనకి వెళ్ళి పైన కూర్చొని తిందాము అని ప్లాన్ చేస్తున్నాము.
నువ్వు బొంగడ, నేను పోతున్నా, నిన్ను వదిలిపెట్టేసి. అవునా? అవును. లాక్ అంటే వేపించండి కదా,
ఆడి
అందులో అవి ఉన్నట్టున్నాయి కూరగాయలు ఇట్లా.
మీ మగ
నువ్వు అట్లే పట్టుకొని వస్తున్నావుగా, ఇప్పుడే పెళ్ళి
<laughs>
వదిలే వాళ్ళను. పదా లోపలికి దా. బా, ఇది తీసుకో. ఈ బాటిల్ కూడా ఏం లే. డాడీ ఇటు చూడు చింతల్లి, ఇటు చూడుమా.
డ్రంక్ అండ్ డ్రైవ్ ఊదామంటారు కదా, డ్రంక్ అండ్ డ్రైవ్ ఊదిన తర్వాత అప్పుడు మిగతా డాక్యుమెంట్ అన్ని
ఆ.
చేసుకోగలిగితే మస్తు ఉంటుంది.
అవి చేసుకోలేకనే.
ఐదారు పెట్టుకొని పొలం పనులు ఇలా ఇవి పెట్టుకుంటే.